నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. ఆలయ దర్శిని మాసపత్రిక అనేది ఒక అభూత కల్పన. ఆర్ఎన్ఏ వద్ద రిజిస్టర్ కాలేదు. అలా రిజిస్టర్ కాని పత్రిక నడపడం పిఆర్బి యాక్ట్ ప్రకారం నేరం, జైలు శిక్ష విధించే నేరం. అయినా గత ఇరవై సంవత్సరాలుగా, రెండు దశాబ్దాలుగా, గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆలయ దర్శిని పత్రిక నడుపుతున్నాను అని లక్ష్మణరావు అనే వ్యక్తి చెప్పుకుంటూ వ్యాపారం చేస్తున్నాడు. ఆలయ దర్శిని మాసపత్రికకి దేవస్థానాలు అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి అని చెప్పి దేవాదాయ శాఖ కమిషనర్ ఇచ్చినట్లుగా కొన్ని సర్క్యులర్లు కూడా లక్ష్మణరావు సృష్టించుకున్నాడు. మరి అంతేకాకుండా ప్రెస్ మీట్లు, దీక్షలు, నిరసనల పేరిట అలజడి సృష్టించాడు. రెండు వేల ఐదులో వచ్చిన సమాచార హక్కు చట్టాన్ని ఒక వజ్రాయుధంలా దేవస్థాన అధికారులపై ప్రయోగించాడు. దేవాదాయ శాఖ అధికారులపై దొంగ కేసులు బనాయించాడు. సోకాల్డ్ పత్రికలో దేవాదాయ శాఖ అధికారులను కించపరుస్తూ, భయపెడుతూ రాతలు రాశాడు. చివరికి నారాయణగూడ పోలీస్ స్టేషన్లో ఒక కేసులో లక్ష్మణరావు స్టేట్మెంట్ ఇస్తూ దేవాదాయ శాఖ అధికారులను బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించేందుకే ఆలయ దర్శన పత్రిక నడుపుతున్నాను అని చెప్పి మరి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇవన్నీ పక్కన పెడితే అసలు రిజిస్టర్ కాని ఒక ఫేక్ పత్రిక పేరు చెప్పి దేవస్థానాల నుంచి లక్షలకు లక్షల పేమెంట్లు వసూలు చేసుకోవడం నేరమో కాదో మరి పోలీసులే చెప్పాలి. దీనిపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని చెప్పి నేను A P director general of police వారికి ఒక ఫిర్యాదు కూడా చేశాను. ఆలయ దర్శన మాసపత్రిక అనే లేని పత్రిక పేరు చెప్పి లక్ష్మణరావు డబ్బు వసూలు చేసిన దేవస్థానాల పేర్లు కొన్నింటిని ఈ వీడియోలో చెబుతాను. కాణిపాకం వినాయక స్వామివారి దేవస్థానం, మరి తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం, సురుటుపల్లి మరి ప- పల్లికొండేశ్వర స్వామివారి దేవస్థానం, బోయకొండ గంగమ్మ దేవస్థానం దిగువపల్లి, మొగిలీశ్వర స్వామి దేవస్థానం మొగిలి, చంద్రగిరి దేశమ్మ దేవస్థానం, యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవస్థానం, నందవరం మరి చౌడేశ్వర అమ్మవారి దేవస్థానం, మహానంది మహానందేశ్వర స్వామి దేవస్థానం, కాలువబుగ్గ బుగ్గ రామేశ్వర స్వామి వారి దేవస్థానం, అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, ఉరుకుంద ఈరన్న నరసింహస్వామి వారి దేవస్థానం, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠం, మరి కంది మల్లాయపల్లి బ్రహ్మంగారి మఠం, మరి కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, కసాపురం ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, మరి అనకాపల్లి నూకాలమ్మ దేవస్థానం, వెలంపేట దుర్గాలమ్మ దేవస్థానం, మరి వైజాగ్ కరకచెట్టు పోలమాంబ దేవస్థానం, వైజాగ్ సంపత్ వినాయకర్ దేవ దేవస్థానం, మరి విజయనగరం పైడితల్లి అమ్మవారి దేవస్థానం, అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం, అయినవల్లి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం, తాళ్లరేవు కేశవ స్వామి వారి దేవస్థానం, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారి దేవస్థానం, వానపల్లి పల్లాలమ్మ దేవస్థానం, మరి మురమళ్ళ వీరేశ్వర స్వామివారి దేవస్థానం, మందపల్లి మందేశ్వర స్వామివారి దేవస్థానం, గొందూరు గండిపోచమ్మ దేవస్థానం, అమలాపురం వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, సామర్లకోట కుమార భీమేశ్వర స్వామివారి దేవస్థానం, కాకినాడ భీమేశ్వర స్వామివారి దేవస్థానం, కాకినాడ బాలా త్రిపుర సుందరి దేవస్థానం, పిఠాపురం కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దాపురం మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, రాజమండ్రి ఉమాకోటి లింగేశ్వర స్వామివారి దేవస్థానం, రాజమండ్రి ఉమా మార్కండేయ స్వామివారి దేవస్థానం, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం, వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ర్యాలి జగన్మోహిని దేవస్థానం, దువ్వ దానేశ్వరి అమ్మవారి దేవస్థానం, బల్లిపాడు మదన గోపాల స్వామివారి దేవస్థానం, రాట్నాల కుంట మరి రాట్నాలమ్మ దేవస్థానం, కోట సత్తమ్మ దేవస్థానం, తిమ్మరాజుపాలెం, పాలకొల్లు క్షీరా రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, ఏలూరు వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ముత్యాలంబపురం ముత్యాలమ్మ దేవస్థానం, కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, రేలంగి తాటకేశ్వర దేవస్థానం, పెనుగొండ వాసవిమాత దేవస్థానం, తణుకు కేశవ స్వామి దేవస్థానం, వేమవరం భద్రకాళి వీరభద్ర స్వామి దేవస్థానం, జంగారెడ్డిగూడెం గోకుల పారిజాత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, గునుపూడి సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానం, భీమవరం భీమేశ్వర స్వామి దేవస్థానం, భీమవరం పద్మావతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఆచంట ఉమా రామేశ్వర స్వామి వారి దేవస్థానం, జుత్తిగ ఉమావాసుకి దేవస్థానం, కొయ్యేటిపాడు హనుమతీశ్వర స్వామి దేవస్థానం, కొయ్యేటిపాడు సోమేశ్వర స్వామి దేవస్థానం, మరి సిద్ధాంతం కేదారేశ్వర స్వామి వారి దేవస్థానం, లక్ష్మణేశ్వరం దుర్గా లక్ష్మణేశ్వర స్వామి దేవస్థానం, దగ్గులూరు నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం, తణుకు ఉమా సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, తాడేరు రామలింగేశ్వర స్వామి దేవస్థానం, బోడపాడు రామలింగేశ్వర స్వామి దేవస్థానం, రాయకూదురు మూలేశ్వర స్వామి దేవస్థానం, నత్తా రామేశ్వరం రామేశ్వర స్వామి దేవస్థానం, కానూరు కొండలమ్మ దేవస్థానం, ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం, పెనుగంచిప్రోలు తిరుపతమ్మ గోపయ్య దేవస్థానం, కొల్లేటికోట మరి పెద్దింట్లమ్మ దేవస్థానం, కైకలూరు శ్యామలాంబ దేవస్థానం, వేమవరం కొండలమ్మ దేవస్థానం, వేదాద్రి యోగానంద నరసింహస్వామి దేవస్థానం, ముక్త్యాల భవానీ ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం, గుడివాడ భీమేశ్వర స్వామి దేవస్థానం, గుడివాడ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం, హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి దేవస్థానం, మచిలీపట్నం వేణుగోపాల స్వామి దేవస్థానం, మచిలీపట్నం నాగేశ్వర స్వామి వారి దేవస్థానం, మచిలీపట్నం రంగనాథ స్వామి దేవస్థానం, యనమల కుదురు రామలింగేశ్వర స్వామి దేవస్థానం, మువ్వ వేణుగోపాల దేవస్థానం, నందిగామ రామలింగేశ్వర స్వామి దేవస్థానం, ఐలూరు రామేశ్వర స్వామి దేవస్థానం, బలివే రామలింగేశ్వర స్వామి దేవస్థానం, కలిదిండి పాతాళ భోగేశ్వర స్వామి వారి దేవస్థానం, తోట్లవల్లూరు మల్లేశ్వర స్వామి దేవస్థానం, మచిలీపట్నం సువర్చల ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, రామవరప్పాడు వెంకమ్మ పేరంటాలమ్మ దేవస్థానం, గోకర్ణపురం జలదుర్గ గోకర్ణనాథ స్వామి దేవస్థానం, పెదకళ్ళేపల్లి దుర్గా నాగేశ్వర స్వామి దేవస్థానం, విజయవాడ పాత శివాలయం, నెమలి వేణుగోపాల స్వామి దేవస్థానం, అంబారిపేట సత్తమ్మ తల్లి దేవస్థానం, తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి దేవస్థానం, మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, సింగరాయపాలెం సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం, విజయవాడ బ్రాహ్మణవాడ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, పెదకాకాని మల్లేశ్వర స్వామి దేవస్థానం, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, అమరావతి అమరేశ్వర స్వామి దేవస్థానం, పొన్నూరు సహస్ర లింగేశ్వర స్వామి దేవస్థానం, చిలుమూరు గంగా పార్వతి వేణుగోపాల స్వామి దేవస్థానం, తెనాలి వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వల్లూరు వల్లూరమ్మ దేవస్థానం, కోవిలంపాడు నారాయణ స్వామి దేవస్థానం, మార్కాపురం చెన్నకేశవ స్వామి దేవస్థానం, కందుకూరు స్కందకపురి జనార్దన స్వామి దేవస్థానం, నెర్రవాడ వెంగమాంబ దేవస్థానం, దావాగూడూరు చెన్నకేశవ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం, ఒంగోలు ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం, ఉలవపాడు వేణుగోపాల స్వామి దేవస్థానం, చెరుకూరు త్రివిక్రమ అగస్తేశ్వర స్వామి దేవస్థానం, జొన్నవాడ కామాక్షితాయి దేవస్థానం, సూళ్ళూరుపేట చెంగాలమ్మ పరమేశ్వరి దేవస్థానం, మూలపేట మూలస్థానేశ్వర స్వామి దేవస్థానం, దుర్గామిట్ట రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, పెంచలకోన పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, మల్లాం సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం. మరికొన్ని దేవస్థానాల పేర్లు తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు.